నమస్తే అండి, welcome to Try Moms Kitchen. మనందరికీ ఎంతో ఇష్టమైన, చూడగానే తినాలనిపించే, నోరూరించే చికెన్ పచ్చడి ఈరోజు మన రెసిపీ. చికెన్ ముక్క మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉండి చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఈ పచ్చడి 1 లేదా 2 నెలల పాటు నిలవ ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఈ చికెన్ పచ్చడి చేసి ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడైనా కూరలు లేనప్పుడు వేడివేడి అన్నంలో ఈ చికెన్ పచ్చడి కనుక కలుపుకొని తింటే చికెన్ ఫ్రై తిన్నంత టేస్టీగా ఉంటుంది. నేను కేజీ బోన్లెస్ చికెన్తో చికెన్ పచ్చడి చేస్తున్నానండి. కావాలంటే బోన్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి జాలి గరిటెలో వేసి నీళ్లు లేకుండా వడకట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి చికెన్ తీసుకొని పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు వేసి చికెన్కి బాగా పట్టించి అరగంట పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు చికెన్ పచ్చడి కావాల్సిన మసాలాలు చూద్దామండి. తొక్క ఒలిచిన వెల్లుల్లి రెమ్మలు 50 గ్రాములు, 50 గ్రాములు అల్లం తీసుకోండి. అలాగే 50 గ్రాముల ధనియాలు, 50 గ్రాముల జీడిపప్పు, 50 గ్రాముల కారం, ఇది పచ్చికారం అండి, కూరకారం కాదు. 50 గ్రాముల ఉప్పు తీసుకోండి. 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ బండ పువ్వు లేదా బిర్యానీ పువ్వు, 5 లవంగాలు, 5 యాలకులు, ఈ సైజు దాల్చిన చెక్క ముక్కలు 3 తీసుకోండి. 1 టీ స్పూన్ షాజీరా, 1 స్టార్ పువ్వు అంటే అనాస పువ్వు తీసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీడిపప్పు, గరం మసాలాలు విడివిడిగా పచ్చిగానే మెత్తగా పొడి చేయండి. వీటిని వేయించాల్సిన అవసరం లేదు. అలాగే అల్లం వెల్లుల్లిని కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మనం తీసుకున్న కేజీ చికెన్కి అర కేజీ వేరుశెనగ నూనె తీసుకోండి. అలాగే విడిగా నూనెలో వేయించుకోవడానికి 5 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. నిమ్మకాయలు ఈ సైజువి 8 తీసుకున్నానండి. మీరు పెద్ద సైజు తీసుకుంటే 4 నుంచి 5 కాయలు సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నూనె వేసి వేడవ్వనివ్వండి. నూనె వేడయ్యాక చికెన్ మొత్తాన్ని వేసి వేయించండి. అలా వేయించేటప్పుడు చికెన్లో ఉన్న నీరంతా బయటకు వస్తుందండి. ఆ నీరంతా ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూనే వేయించండి. చికెన్ వేయించడంలోనే పచ్చడి ఎంతకాలం నిల్వ ఉండాలి అనేది ఆధారపడి ఉంటుందండి. ఎర్రగా గట్టిగా వేయించామనుకోండి ఎక్కువ కాలం పచ్చడి నిల్వ ఉంటుంది, కానీ చికెన్ ముక్కని ఎంజాయ్ చేయలేము. ఒక నెల వరకు ఉండేలా చికెన్ పచ్చడి తయారు చేసుకుంటే అయిపోయాక మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవచ్చు, చికెన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి, నీరంతా ఎగిరిపోయింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అన్ని ముక్కలు సమానంగా వేగేలాగా వేయించండి. చూడండి, చికెన్ ముక్కలు రంగు మారినాయి. ఇలా రంగు మారాక ఇంకొక 5-6 నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసుకుందాం. మనం తీసుకున్న కేజీ చికెన్కి అర కేజీ నూనె కరెక్ట్గా సరిపోతుందండి. నూనె అలా పైకి తేలేలా ఉంటేనే మనకి చికెన్ పచ్చడి నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు అదే నూనెలో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, కరివేపాకు వేసి 1 నిమిషం పాటు వేయించండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయి రంగు మారేంత వరకు కలుపుకుంటూ వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక అడుగంటినట్లు అవుతుందండి. అలా అడుగంటిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగే రంగు మారిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇదిగోండి, చూస్తున్నారు కదా, రంగు మారింది, చక్కగా వేగింది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే అర స్పూన్ పసుపు, ధనియాల పొడి, ఉప్పు, జీడిపప్పు పొడి కూడా వేసి సిమ్లోనే పెట్టుకొని 2-3 నిమిషాల పాటు వేయించండి. మనం పచ్చివే వేసాం కాబట్టి కొద్దిగా వేగితే బాగుంటుంది.
తర్వాత గరం మసాలా పొడి, కారం కూడా వేసి బాగా కలిపి చివరగా ఫ్రై చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలు కూడా వేసి బాగా కలపండి. చికెన్ ముక్కలు బాగా కలిసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని 1-2 నిమిషాల పాటు అలా ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని 1-2 నిమిషాల పాటు మగ్గించడం వల్ల చికెన్ ముక్కలకి మసాలాలు పట్టి రుచిగా ఉంటుంది. ఇదిగోండి, చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారింది. ఇప్పుడు నిమ్మరసాన్ని కలపాలి. నిమ్మరసం ఒకేసారి వేయకుండా కొద్దిగా పక్కన పెట్టి కలిపాక ఒకసారి చూసుకొని సరిపోకపోతే అప్పుడు వేసి కలుపుకోండి. ఇక్కడ పూర్తిగా 8 కాయల రసము వేసానండి. ఇలా తయారు చేసుకున్న చికెన్ పచ్చడి ఏదైనా గ్లాస్ బాటిల్ కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే నెల నుంచి 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ చికెన్ పచ్చడి వెంటనే తిన్నా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే Try Moms Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.